Hello friends,
Hello friends, welcome to my channel. Nenu mi ammulu సందే. Friends, మేమైతే మంచిగా ఉన్నాం. మేమైతే రాఖీల పండుగ కూరికి అయితే వచ్చినాం కదా. ఇప్పుడైతే మేమైతే బావి దగ్గరికి అయితే పోతున్నాం.
ఇక పిల్లలు అయితే టైం పాస్ అవుతలేదు అనేసి అయితే బావి దగ్గర పోదామంటారు. అట్లా అట్లా పోదామని. వాతావరణం గిట్ల చల్లగా ఉంది ఈరోజు అయితే. ఇక అందుకోసం ఇప్పుడైతే పోతున్నాం ఫ్రెండ్స్. మేమైతే పడుకున్నాం, మా అక్క నేను మంచిగా తిని పడుకున్నాం. మమ్మల్ని అయితే అప్పటి నుంచి లేపుతురు, లేర్రి బైకాడికి పోదాం, లేర్రి బైకాడికి పోదాం అనేసి. ఇక సరే అనేసి ఇక ఇప్పుడైతే బావి దగ్గరికి అయితే పోతున్నాం. ఎందుకు పోతారంటే పత్తికలో పోతున్నారట ఫ్రెండ్స్. ఎవరైనా పొద్దున పోతారు, వీళ్ళు సాయంత్రం పోతుర్రు. చూద్దాం మరి ఎంతగానో కలిసి వస్తారో పత్తి అయితే. ఎందుకంటే మా వదిన వాళ్ళైతే పత్తి కలుస్తారు ఈరోజు. మా వదిన అయితే పొద్దున చెప్పుకుంటూ పోయింది, రారి పత్తి కలుతురు మనిషికి ఒక లైను అనేసి. అందుకోసమే ఇక అత్తమ్మ రమ్మన్న కదా పోదాం అనేసి అప్పటి నుంచి అడుగుతుంది. మా ఆయన అయితే రెండు గంటల నుంచి స్టార్ట్ చేసింది పోదాం అనేసి. పాపం రెండు గంటల నుంచి పోయినా కానీ ఒక హాఫ్ డే కూలన్నా పడుతుండే మా ఆయనకి. కానీ మేము సాయంత్రం పోతున్నాం. ఇక మధ్యాహ్నం కొంచెం ఎండ కొట్టినుండే, ఇక ఇప్పుడైతే కొంచెం వెదర్ అయితే మంచిగా కూల్ కూల్గా ఉంది. అందుకోసం ఇక ఇప్పుడైతే పోతున్నాం ఫ్రెండ్స్. ఇక చూద్దాం. ఇక బావి దగ్గర అమ్మ వాళ్ళైతే నాటేసేసిర్రు. ఇంకా నాటు ఉంటే మంచిగా పోదాం అనుకున్నాం కానీ వాళ్ళు ఆల్రెడీ నాటేసేసిర్రు. ఇక అట్లా అట్లా పోయి అయితే చూసి వస్తాం. ఇక చూడరు ఫ్రెండ్స్, ఇక చెప్పులు అంతా రోడ్డు మీద రాసుకుంటూ రాసుకుంటూ వస్తారు.
ఈ గ్యాంగ్ మొత్తం సౌండ్.
ఎంత గ్యాంగ్ చూడు ఈరోజు. ఇక మా వదిన అయితే ఇక పత్తి చేను అయిపోయినట్టే, ఇక కలుపు అయిపోతుంది ఇట్లా. ఇక మేము పోతే పాపం నిజంగా అప్పటి నుంచి పోయినా కలుస్తుంటే ఎందుకు మేము చేయని పని కాదు, మాకు రాని పని కాదు. కానీ ఎందుకో మధ్యాహ్నం బాగానే ఎండగొట్టింది. మళ్ళీ ఇప్పుడైతే మొగులైతుంది, వర్షం పడేటట్టుంది. ఇక మా చిన్నోనికైతే ఉరకనికే వస్తలేదు, వాళ్ళ అక్కతో అయితే పోటీ పెట్టుకుంటుండు. చూడు ఫ్రెండ్స్, ఆ అక్కనే ఆడే చిన్న. ఏం చేసుకుంటారు ఇవి? ఏం చేసుకుంటారు?
ఇవి చేతి గోర్లు పెట్టుకోవాలి తెలుసా?
ఆహా, చిన్నోడు బాగా పెట్టుకుంది మనం.
ఇవి తీసేసి నేర్స్ పెట్టుకోవాలి.
ఏవిరా? అవును, నేల్స్ పెట్టుకుంటారు అమ్మ ఇవి.
ఇట్లా అనాలి. కొంచెం ఇట్లా తీసేసి నేర్స్ పెట్టుకోవాలి.
నేల్స్ పెట్టుకోవాలి. చిన్నోడు బాగా పెట్టుకుందాం. ఇక
ఇది ఉందా, ఇది ఇట్లా తీసేసి నే
ఏది నీకు
ఒక్కొక్క గోర్లు అనేటోళ్ళు
వస్తలే అతకుంటలే,
లేతగా ఉందంటట్లేదు.
ఆగు పెట్టిందా? ఇట్లా పెడుతుంటే మేము. చూడు ఎంత బాగుంది.
ఎట్లున్నాయి?
ఐదేళ్ళకి ఐదు పెట్టుకోవాలి ఇట్లా, మంచిగా ఉంటుంది నాన్న.
ఏ మంచిగా ఉంటాయి Ammulu.
అని దెబ్బలు పడితే నీకు రోడ్డు మీద ఆట ఆడుతున్నావు నువ్వు.
మొత్తం నెత్తి మీద మొత్తం వేసింది. నెత్తి మీద అంతా అదే.
నా నెత్తి మీద అని నెత్తి మీద అంత ఎందుకు వస్తున్నావు అని
నన్ను నన్ను ఫోటో దింపి
ఫోటో ఎట్లా ఒకదాని దింపన్నా అని వద్దులే ఇట్రా.
కుక్కలు వస్తున్నాయి, కుక్కలు వస్తున్నాయి.
షా ఇట్లా చూడండి ఫ్రెండ్స్, ఇగో మొత్తం మీద అయితే దిగబడుతుంది, నాడు వరకు వస్తలేదు. వాళ్ళైతే అగ ఆడిపోయారు. మామూలు ఇగో ఇళ్ళకెళ్ళి మెల్లగా మెల్లగా వచ్చింది. ఫోటో దిగుతాడా? మంచిగా ఉంది. ఫొటోస్ అయితే సూపర్ వస్తున్నాయి. అందుకే ఇక్కడైతే కొన్ని ఫొటోస్ దిగుతుంది మామూలు. తీయాలా?
ఫ్రెండ్స్, వాళ్ళైతే వెళ్ళిపోయారు. మేమైతే ఇప్పుడు మెల్లగా వస్తున్నాం.
ఇగో నెత్తిలో మొత్తం ఆకలే వస్తుంది. ఇగో
మా తమ్ముడు చూడు నెత్తి మీద అంత ఎట్లా పోసిండు,
అయ్యో మొత్తం అదే. పా వాళ్ళు అక్కడికి పోయిర్రు పత్తి చేను మంచి పెద్దగా అయింది.
కర్ర అయిపోయినా. వాళ్ళైతే ఫాస్ట్ ఫాస్ట్ వెళ్ళిపోయారు, మేమైతే మెల్లగా నడుచుకుంటా ఫోటోలు దిగుకుంటా మంచిగా పోతున్నాం ఫ్రెండ్స్.
ఫొటోస్ దిగినా కదా అందుకే లేట్ అయింది. మెల్లగా
అయ్యో తెలుస్తుంది ఇది అంతే ఇంతగానం పెరిగింది ఎందుకు.
బ్యాక్ కెమెరా పెడితే కనబడుతుంది.
మొగులు చూడు పైన ఎట్లుందో
మస్తుందిరా వెదర్ అయితే సూపర్ ఉంది, అంతా మొత్తం గ్రీనిష్గా మస్తుంది.
కదా.
ఎంత బాగుంది పత్తి చేను. మళ్ళీ పత్తి ఏరేటప్పుడు వస్తాం ఫ్రెండ్స్ ఇక ఈ పత్తి చేనులకైతే కదా.
అప్పుడు నేను ఏడతా చూడు.
మస్తుంది కదా, మంచిగా రీల్స్ వేసి కదా, ఎంత బాగుంది.
ఆనే వేస్తలేదు,
మంచిగా గ్రీన్ కలర్గా ఇట్లా అంతా మంచిగా.
ఆడ వేస్తే మంచిగా ఉంటుంది.
గిడ ఇట్లా బాగానే ఉంది మమ్మీ.
ఈడ నాన్నకు ఆనే నచ్చింది.
గిడ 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 మొత్తం అంతా గ్రీనిష్గా కలుస్తుందా మానే?
సరే ఏడికి
ఇలా భాగ్యం వేడింది కనబడతలే. ఏం వేషం వేసింది ఫ్రెండ్స్. ఇక మా వదిన గుర్తు పట్టిర్రా, వ్యవసాయం చేసేటోళ్ళు ఇట్లుంటారు అన్నట్టు. ప్యాంట్ తొలగించింది, ఒక షర్ట్ తొలగించింది.
నాకు చూపెడతాం
ఇప్పుడు కోడళ్ళకు పత్తి కలవడం నేర్పిస్తుంది అన్నట్టు. అమ్మా
కొంకి పట్టుకోవాలి.
వస్తున్నట్టే ఇక, వస్తున్నట్టే ఇప్పుడు.
ఇద్దా మమ్మీ.
ఏ పత్తి చెట్టు పత్తి చెట్టు పీకేసారు ఆయనత. ఏంటి పత్తి చెట్టా?
కాదు, ఇక ఇట్లా ఈ కాదు
కాదు. మానైతే మస్తు కలుస్తుంది పాపం. మాని ఏ పనైనా ఒక్కసారి చూసి నేర్చుకుంటుంది అన్నట్టు.
చూడరు మా నాన్న అయితే కలుస్తుంది, ఎట్లా కలుస్తుందో చూడు.
మంచిగా కలుస్తుంది. Very good.
ఇది చూడని, ఇది చూడే,
మమ్మీ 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 చూడు, మమ్మీ ఎంత మంచిగా చేస్తుంది చూడు.
నాకు ఏరాని పనా నేను కలవలేదు ఇది వరకు.
ఇది చూడు.
నువ్వు చేసేది రావచ్చు, ఆయనకి పని వస్తుంది రోజు కలవ తీసుకురావచ్చు అంటున్నా.
ఏంది మమ్మీ
రోజు మూడు వందలు చేరు మూడు వందలు ఆరు వందలు పడతాయి.
ఇప్పుడు వీళ్ళిద్దరు నీ బిడ్డలా?
మనకి ఆరాటం ఎక్కువ అన్నట్టు, ఇట్లాంటి పనులు చేయాలి అని, వ్యవసాయం పనులు చేయాలని మస్తు ఆరాటం.
వర్షం పడుతుంది, అందుకే మేమైతే పోతున్నాం ఇక.
రగరా కొంచెం పత్తి కలిసి అందుకే వర్షం పడుతుంది.
అయ్యో ఒక్కటి అయిపోయింది, ఇంకోటి చేద్దాం, ఇంకోటి చేద్దాం,
అలమ్మ కలిసినందుకే. ఏడా ఒక లైన్ అయితే కలిసినమాట ఇటు మాని నేను కలిసి.
ఇంకో లైన్ చేద్దాం,
ఇంకో లైనా వర్షం పడుతుంది తడుస్తాం.
ఏం కాదు ఇంకోటి చేద్దాం అటు అటు.
ఏడాడు ఏటు ఫ్రెండ్స్ మా అయితే మంచిగా కలిసింది ఫ్రెండ్స్. చూసినావా పత్తి పత్తి కలిసి అయితే నాకైతే బావి దగ్గర పనులు అయితే అన్నొచ్చు. అప్పుడైతే అన్నీ చేసిన, మా అమ్మమ్మని అయితే నాకు అన్నీ నేర్పించింది.
అటు
అమ్మమ్మతో పోయి అయితే నేర్చుకున్నా. ఇక
వర్షం పడుతుంది అడుగు మమ్మీ, మంచిగా మాట్లాడుకుంటూ పోతున్నావు అంటే
ఇక చాలా రోజుల తర్వాత అయితే ఇవాళ ఎందుకో పత్తి కలవాలనిపించింది. ఇట్లా బావి దగ్గరకు వచ్చినాం కదా, వదిన వాళ్ళు కలుస్తారని అయితే ఇక కలిసినాం కొంచెము.
నాడు
ఒకసారి కలిసినాం అంతే, ఇంకా మళ్ళీ కలుద్దామంటే వర్షం పడుతుంది.
చేతి నాకు
మంచిగా ఉంటుంది. అవునగాయే
నవ్వులు తినాలి.
అవునగాయ తెలియదు మీకు చింతకాయ? మానే ఎక్స్ప్రెషన్ చూసిరా, పుల్లగా ఉంది కదా, మస్తు కలిసిన గ్రేట్ నిజంగా.
సూపర్ అని
అని ఏ పనైనా వచ్చేస్తుంది నా లెక్క.
అంటే నాకు రాదా?
నీకు రాదు, మా అని చూడగానే నా లెక్క చేసేస్తుంది ఏ పనైనా.
అయిపోయింది మమ్మీ, చెట్టుకున్నాయి తెంపుకోవాలి.
పోదాం పా, వాళ్ళందరూ రుక్కుతుర్రు. పా, ఆటో ఉందట మామతో, ఆటోలో పోదాం.